నేను నేను కన్నె భవానీ వేయకూడదు, పక్క నుంచి కన్నె భవానీ వేయకూడదు.
నేను ఆ మాతకండి ఆ మాతకండి ఆ మాతకండి ఆ మాతకండి ఆ మాతకండి ఆ మాత ఆ మాతకి కొంచెం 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 కొద్దిగా కొద్దిగా.
అలాంటి తీయాలి నువ్వు, అలాంటి తీయాలి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. నేను భవానీ మాల వేసుకున్న టైంలో ఆ వీడియోస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా మీకు అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఎలా చేస్తారు, మేము ఎలా పీఠం పెట్టుకున్నాం, మా అమ్మవారు ఎలా ఉంది ఏంటి అనే విశేషాలన్నీ నేను మీతో షేర్ చేసుకున్నా. ఇంకొక వీడియో మిగిలిపోయిందండి. అదేంటంటే ఇలా మాలలు వేసుకున్న వాళ్ళని ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో పూజ పెట్టుకొని ఆ స్వాములకు కానీ భవానీలకు కానీ అల్పాహారం కానీ భిక్ష కానీ పెట్టుకుంటూ ఉంటారు, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు. మా ఇంట్లో అల్పాహారం పెట్టుకున్నప్పుడు కూడా మేము ఎలా పెట్టుకున్నాం ఏంటి అనేది నేను ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను మన ఛానల్లో. ఆ వీడియో వైరల్ అయింది కూడా, థర్టీన్ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. కానీ ఒక చిన్న షార్ట్ వీడియోలో ఒక fifty to fifty five seconds ఉన్న వీడియోలో డీటెయిల్స్ ఏమీ అంత క్లియర్ గా చూపించలేం కాబట్టి నేను ఒక లాంగ్ వీడియో కూడా అందరికీ ఉపయోగపడేలాగా, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే స్వాములకి భిక్ష గాని అల్పాహారం గాని పెట్టుకునే వాళ్ళకి ఆ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి లాంగ్ వీడియోలో డీటెయిల్డ్ గా ఆ ఇన్ఫర్మేషన్ అంతా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేద్దామని అనుకున్నాను. ఈ వీడియో కూడా నేను మాల వేసుకున్నప్పుడు మమ్మల్ని వేరే వాళ్ళు అల్పాహారానికి పిలిచారు, అప్పటి వీడియో ఇది. అప్పటి నుంచి నేను ఈ వీడియో పోస్ట్ చేయాలి చేయాలి అని అనుకుంటున్నాను, కానీ నాకు టైం కుదరలేదు. ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వడానికి అస్సలు టైం సరిపోలేదు. ఏ రోజుకి ఆ రోజు ఈ రోజు చేద్దామని అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఇదంతా మాలలు వేసుకునే సీజనే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, ఇప్పుడైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూట్యూబ్ లో అంటూ ఒక వీడియో ఉంటే ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా సరదాగా ఉంటది, చాలా కొత్త కొత్త విషయాలు కూడా చెప్తా మీకు. అసలైన మజా అంతా అల్పాహారం చేస్తున్నప్పుడే ఉంటది, అది మాత్రం అస్సలు మిస్ కాకండి. సరే మరి ఇంక అసలు విషయానికి వచ్చేద్దాం. స్టార్టింగ్ చూసారు కదా, భవానీలు అందరూ వచ్చే ముందు కాళ్ళు కడుక్కున్నారు. వచ్చిన భవానీలందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి లోపలికి ఆహ్వానించాలి. అందరికీ ఒకళ్ళే రాయాలంటే టైం పడుతుంది కాబట్టి ఒకరికొకరికి అలా హెల్ప్ చేసుకున్నాం. ఇందాక వీడియోలో చూసారు కదా, అలా అన్నమాట. అమ్మవారి మాలలకు మాత్రమే ఈ కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టడం అనేది ఉంటది. అదే దేవుడి మాలలు ఉంటాయి కదా, శివమాల, అయ్యప్ప మాల, ఆంజనేయ స్వామి మాల, వాళ్ళకి ఇలా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టే ప్రాసెస్ ఉండదు. భవానీలందరికీ కాళ్ళకి పసుపు రాసి లోపలికి ఆహ్వానించిన తర్వాత అమ్మవారికి పూజ చేయడానికి ఒక పీఠం ఏర్పాటు చేసుకుంటారు కదా, అక్కడ దీపారాధన చేసి నైవేద్యం పెట్టి చక్కగా అమ్మవారికి ఇష్టమైన పాటలు కీర్తనలతో అమ్మవారిని ఆరాధించుకోవాలి. సరదాగా కాసేపు ఆ భజన పాటలు మీరు కూడా వినేయండి.
ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ.
విన్నారు కదండి అమ్మవారి పాటలు, భజనలు అవన్నీ. ఎవరికి నచ్చినట్టు ఎవరికి వచ్చిన పాటలు వాళ్ళు పాడుతూ అమ్మవారిని చక్కగా ఆరాధించుకుంటాము. ఇంకా చాలా రకాల పాటలు ఉంటాయండి, పాడుతూ ఉండాలే గాని రాత్రంతా పాడుతూ ఉన్నా సరిపోవు, అన్ని పాటలు ఉంటాయి. అమ్మవారి పాటలు, అయ్యప్ప స్వామి పాటలు, శివుడి పాటలు, వెంకటేశ్వర స్వామి పాటలు, ఇలా మనకు నచ్చిన ఏ దేవుడి పాటలైనా ఎంతసేపైనా ఆ కీర్తనలు పాడుకుంటూ ఉండొచ్చు. అక్కడ టైంని బట్టి చూసుకుని భజన అది చేస్తూ ఉంటారు. అదే పీఠం దగ్గర అయితే ఎంతసేపు అయినా చేసుకోవచ్చు, మన ఓపిక. ఇంకా భజన కంప్లీట్ అయిన తర్వాత ముందే మనం దీపారాధన చేసి నైవేద్యం అది పెట్టి భజన చేస్తాం కదా, ఆఖరిలో అమ్మవారికి హారతి ఇచ్చి పూజను కంప్లీట్ చేస్తారు. ఈ దీపం పెట్టడం, నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వడం ఇవన్నీ కూడా ఎవరైతే భవానీల్ని స్వాముల్ని ఆహ్వానించి భిక్ష గాని అల్పాహారం గాని పెడతారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేతే అవన్నీ చేయిస్తారు. అమ్మవారికి చక్కగా భజనలు కీర్తనలతో పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆఖరిలో అమ్మవారికి హారతి ఇచ్చేసి భవానీలందరికీ అల్పాహారం పెట్టడం స్టార్ట్ చేశారు. మాలలో ఉన్నప్పుడు మనం ఏది తిన్నా, భిక్ష తిన్నా, అల్పాహారం తిన్నా, ఏ చిన్న వస్తువు తిన్నా కూడా మెడలో ఉన్న మాల నైవేద్యంగా చూపించి అప్పుడు మనం తినాలి.
జై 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 భవానీ, జై భవానీ, అమ్మాకే అమ్మాకే.
అందరూ ఆరగించండి అన్న. ఈ పక్క
అందరూ
అలా ప్లేట్లో ఉన్న అల్పాహారాన్ని అమ్మవారికి ఆరగింపు చూపించి అప్పుడు మనం తినాలి. వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, అసలు మజా అంతా అల్పాహారం తినేటప్పుడే ఉంటది, మిస్ కాకండి అని చెప్పి ఆ సెగ్మెంట్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ నేను మీతో ఒక కొత్త విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కొత్త విషయం అంటే భవానీ మాలలో ఉండే వాళ్ళకైతే ఈ విషయం తెలిసి ఉండొచ్చు, కానీ నేను ఇదే మొదటిసారి మాల వేసుకోవడం కాబట్టి నాకు ఇప్పుడే తెలిసింది. నాలాగే తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా, తెలుసుకుంటారని చెప్తున్నా. ఏ దేవుడు మాలైనా సరే ఫస్ట్ టైం వేసుకుంటే వాళ్ళని కన్యభవానీలు, కన్యస్వాములు అంటారు కదా. వాళ్ళని ఈ కన్యభవానీలు కాని వాళ్ళు ఉంటారు కదా, అంటే ఒకటి కంటే ఎక్కువ సార్లు మాల వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా అల్పాహారం చేసేటప్పుడు భిక్ష చేసే అస్సలు ప్రశాంతంగా తిన్నివ్వరు. కావాలంటే మీరే చూడండి.
ఏంటి ఏంటి ఆ మాదిగండి ఆ మాదిగండి ఆ మాదిగండి ఆ మాదిగండి ఆ మాదిగండి ఆ మాది ఆ మాదిగి కొంచెం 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 కొద్దిగా కొద్దిగా.
చూసారు కదా, నేను కూడా కన్యభవానీనే కదా. నేను ఎంత తప్పించుకున్నా నా పక్క నుంచి ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. నా ప్లేట్ లో పడాల్సిన ఐటమ్స్ పడుతూనే ఉన్నాయి. ఇలా ఎందుకంటే ఇక్కడ ఒక రూల్ ఉంటది, కన్యభవానీలు తినేటప్పుడు వాళ్ళ ప్లేట్ లో మిగిలిన భవానీలు ఎంత అంటే అంత వేయొచ్చు, కానీ కన్యభవానీలు మాత్రం వాళ్ళు వేస్తున్నప్పుడు వద్దు అని అనకూడదు, చేతులు అడ్డు పెట్టకూడదు, ప్లేట్ లో వేసింది తీసి పక్కన కూడా పెట్టకూడదు, తిరిగి వాళ్ళకు కూడా వేయకూడదు. దీన్ని అవకాశంగా తీసుకుని మిగిలిన భవానీలు అందరూ కన్యభవానీలతో ఒక రేంజ్ లో ఆడుకుంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళు ప్లేట్ లో వేసి మొత్తం తినాల్సిందే. ప్లేట్లో వేసి తింటే ఓకే, మరి తినలేకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? తినలేకపోతే ఏంటి, తినలేనన్నంత వరకు వేస్తారు. ఒకవేళ కొద్దో గొప్ప బలవంతంగా ఒక రెండు మూడు ఎక్స్ట్రా తిన్నా కూడా ఇంకా ఇంకా వేస్తూనే ఉంటారు. మనకు వద్దు తినలేము అనిపించేంత వరకు వేస్తూనే ఉంటారు. కన్నె భవానీల ప్లేట్లో వెయ్యాలన్నా తీయాలన్నా గురు భవానీలకే అవకాశం ఉంటది. పాపం మా బాధ చూడలేక ఈయన కూడా ఒక గురు భవానీయే, మా ప్లేట్లోంచి తీసి వేరే వాళ్ళకి వేసి సర్దేస్తున్నారు అనమాట ఆ ఐటమ్స్ ని. కానీ అయినా ఊరుకుంటారా? ఆయన తీస్తూ ఉండడం, మళ్ళీ పక్క నుంచి ఏదో ఒక రకంగా వేస్తా ఉండడం, ఇదే జరుగుతుంది అక్కడ. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆయన తీయడం వీళ్ళు వేయడం, ఇదే జరుగుతుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? దానికి కూడా ఒక ఆప్షన్ ఉంది, అదే ఆక్షన్, వేలం పాట. అదే మెయిన్ అనమాట. అలా వేలం పాటకు వచ్చే వరకు వేస్తానే ఉంటారు. నా పక్కన ఉన్నది కూడా కన్య భవానీనే, తను నా ప్లేట్ లో వేస్తున్నాడని తిరిగి వేస్తున్నాను, వేరే వాళ్ళు అయితే అలా తిరిగి వేయడానికి లేదు.
నేను నేను కన్య భవానీ వేయకూడదు, పక్క నుంచి కన్య భవానీ వేయకూడదు. అయ్యి బాబు, నేను ఆ భవానీకి వేసాను. నిజంగా నేను వేయలా, నేను వేయలే భవాని, వాళ్ళకి వేయకూడదంట.
మాతా మాతా మాతా.
చూసారు కదండి, ఇదండి మా కన్య భవానీల కష్టం.
గారద్దు ఇడ్లీ కాదు, గారద్దు గారద్దు ఇడ్లీ.
పాపం మా కన్య భవానీల కష్టం అయితే వర్ణనాతీతం.
మా.
మాత సత్యమాత.
వీలున్నంత వరకు ప్లేట్లో వేసినవి తినడం, లేదంటే గురు భవానీలని బతిమాలాడుకుని ప్లేట్లోంచి తీయించుకోవడం, ఇవన్నీ కాకపోతే ఇంక చివరాఖరికి వేలంపాట పెడతారు.
గారికి యాభై, ఒక గారికి పది రూపాయలు, గారి పది రూపాయలు, గారి పది రూపాయలు, ఒక గారి పది.
చూసారు కదా, ఇలా కన్నె భవానీలు వాళ్ళ ప్లేట్లో ఉన్న ఐటమ్స్ని పాట పెడతారు. మిగిలిన భవానీలు వాటిని కొంత అమౌంట్కి పాడుకుంటారు అనమాట. ఒక్కొక్కటి పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల వరకు పాడుకునే వాళ్ళు ఉంటారు.
నీళ్ళేస్తాను, నీళ్ళేస్తాను, అందరూ నీళ్ళేస్తాను.
నా ప్లేట్లో ఐటమ్స్ గురుభవాని ఎంత పక్కకు తీసేసినా చివరాఖరికి వేలంపాట పెట్టినా ప్లేట్లో ఐటమ్స్ వేస్తానే ఉన్నారు.
నిన్నే మీ వీడియో ఫోటో ఒకటి పెట్టుకోలేంది.
అందుకని ఏం చేశానంటే మిగిలిన ప్లేట్లోదంతా తినేసేసి కొద్ది గొప్ప ఉన్నది కాస్త మధ్యలోకి లాగి చేయి కడిగేసుకున్నాను. ఇంకప్పుడు ఎవ్వరు వేయడానికి ఉండదనమాట. ఎప్పుడైనా సరే ప్లేట్లోది మధ్యలోకి లాగి కొద్దిగా ఒక రెండు మూడు చుక్కలు వేసినా సరే ఇంకా ప్లేట్లో ఎవరు వడ్డించకూడదు.
అండాలయ్యా పాట పెట్టండి.
అందుకే ఆ పక్కన వాళ్ళు అంటున్నారు గబగబా ఒక ముద్దలో తినేసి ప్లేట్లో చేయగడిగేయండి అని చెప్పి. అందుకే అలా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి చేయగడిగేసుకున్నాను. ఈ లోపు ఇంకెవరైనా నా ప్లేట్లో వేయకుండా ఒకవేళ వేసినా అవి తీసేస్తూ ఒక గురుభవాని నుంచున్నారు కదా, ఆయన హెల్ప్ చేశారు. గారెలు ఇడ్లీలు ఏమన్నా వేస్తుంటే తీసేసి పక్కన పెట్టేస్తున్నారు. నేను మాత్రం ఆ టమాటా బాత్ని గబగబా తినేసి చెయ్యి అయితే కడిగేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఎవరైతే భవానీల్ని అల్పాహారానికి పిలుస్తారో వాళ్ళే ఆ భవానీల అల్పాహారం పూర్తయ్యాక స్వయంగా ఆ భవానీల చేతుల్ని కడుగుతారు. కంపల్సరీ ఇలాగే చేయాలని ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళది. కడగాలి అని అనుకుంటే కడగొచ్చు, లేదంటే ఎవరికి వాళ్ళే ప్లేట్లో చేతులు కడిగేసుకోవచ్చు. మాల వేసుకున్న వారిని సాక్షాత్ ఆ అమ్మవారిలా భావిస్తారు కాబట్టి మనం ఏ పని చేసినా వాళ్ళ కోసం ఆ అమ్మవారికి చేసినట్టే భావించి చేయడం కోసం మాత్రమే. ఇందాక నేను చూపించిన వేలంపాట సరదాగా అందరం కలిసి కూర్చున్నప్పుడు నవ్వుకుని ఆడుకోవడానికే తప్ప దీంట్లో ఎవరు ఎలాంటి ఇబ్బంది పడింది లేదు, పెట్టింది లేదు.
బాదం పప్పు ఎక్కువ వచ్చింది. చేసి
ఆఖరికి బాదం పాల విషయంలో కూడా వదలట్లేదు చూడండి. చూసారు కదండి, మా అల్పాహారం విందు ఆఖరిలో బాదం పాలతో అలా సరదాగా ముగిసింది. మీకు ఇది ఒక్కరోజే చూపించా గానీ ఆ పదకొండు రోజుల దీక్షలో ప్రతిరోజు మా పరిస్థితి ఇంతే.
మావుళ్ళమ్మ తల్లికి జై భవానీ, జై భవానీ.
జై జై భవానీ, జై భవానీ, సుఖీ బాబా, సుఖీ బాబా, సుఖీ బాబా, సుఖీ బాబా, అల్పాహారదాత, అల్పాహారదాత,
అల్పారం దాత, అల్పారం దాత, అల్పారం దాత, అల్పారం దాత, జై భవా, జై భవా, జై భవా.
అల్పాహారం గాని భిక్ష గాని పూర్తయిన తర్వాత ఆఖరిలో ఆ అన్నదాత లేదంటే అల్పాహార దాతలకి సుఖీభవ చెప్పాలి. అల్పాహారం పూర్తయ్యాక భవానీలందరికీ తాంబూలం ఇస్తారు. ఈ తాంబూలంలో తమలపాకులు, అట్టుపళ్ళు, వక్క, చిల్లర కాయిన్, గాజులు, పసుపు, కుంకుమ, వీటితో పాటు ఏదైనా ఒక ఫ్రూట్, ఇలా అన్ని కలిపి తాంబూలం కింద ఇచ్చి భవానీలతో ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ తాంబూలం మగవాళ్ళకు కూడా ఇస్తారు. భవానీ మాలలో ఉన్నప్పుడు ఆడ మగ అనే తేడా ఏముండదు. భవానీ మాలలో ఉన్న ఆడవాళ్ళైనా మగవాళ్ళనైనా అందరినీ ఆ అమ్మవారి స్వరూపాలుగానే భావించి అందరికీ సమానంగానే తాంబూలం ఇస్తారు. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.